సాధారణంగా పాములంటే ఎవరికైనా భయమే. ఇక పాము కాటేస్తే ఇంకేమైనా ఉందా? భయంతో సగం ప్రాణాలు పోతాయి. అయితే ఓ వ్యక్తి తనను పాము కాటేసినా ఏమాత్రం భయపడకుండా ఆ పామును పట్టుకొని నేరుగా ఆసుపత్రికి చికిత్స కోసం వెళ్ళాడు. ఇందులో కొత్త ఏముంది? ఇటీవల ఇలాంటివి తరచూ జరుగుతున్నాయి, నెట్టింట చూస్తూనే ఉన్నామంటారా? ఇక్కడ విషయం ఉంది. అదేంటంటే బీహార్లోని సాసారాంలో ఓ ఆసుపత్రిలో ఊహించని పరిణామం జరిగింది. పాము కరిచిన ఓ వ్యక్తి చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్ళాడు. అతడు ఒక్కడే వెళ్ళలేదు, ఏకంగా మూడు నాగుపాములను వెంట తీసుకుని వెళ్ళాడు. అయ్య బాబోయ్, అతన్ని మూడు పాములు కాటేశాయా అనుకోకండి, కరిచింది ఒక్కటే. కానీ ఆ ఒక్కట్లో ఏదో తెలియక ఆ మూడు పాములను పట్టుకుని వెళ్ళాడు. అతడి చేతిలో మూడు నాగుపాములు చూసి వైద్యులు, సిబ్బంది, రోగులతో సహా అక్కడున్న వారంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అయితే అతడికి పాములను పట్టడంలో నైపుణ్యం ఉందని తెలియడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. రాజ్పూర్కు చెందిన గౌతమ్ కుమార్ ఇటీవల ఓ ప్రాంతంలో మూడు పాములను రెస్క్యూ చేశాడు. వాటిని అడవిలో విడిచిపెట్టేందుకు తీసుకెళ్లేందుకు బయటకు తీశాడు. ఆ క్రమంలో అందులోని ఓ నాగుపాము గౌతమ్ను కాటేసింది. దీంతో వెంటనే చికిత్స కోసం స్థానిక ప్రభుత్వం ఆసుపత్రికి వెళ్లాడు. అదే సమయంలో పాములను కూడా వెంట తీసుకెళ్లడంతో అక్కడున్న వారంతా భయపడ్డారు. అయితే పరిస్థితిని వివరించడంతో వైద్యులు అతడికి చికిత్స అందించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉందని, పాములను కూడా అటవీశాఖ సాయంతో అడవిలో విడిచిపెట్టేందుకు ఏర్పాట్లు చేసినట్లు అధికారులు పేర్కొన్నారు.